బాగున్నారా రెడ్డి గారు? బాగున్నారా? దా దా తమ్ముడు దా. బాగున్నా అమ్మా? దా తమ్ముడు దా. బాగున్నారు రెడ్డి గారు? తమ్ముడు బాగున్నా? రెడ్డి బాగున్నా? శివారెడ్డి కూర్చున్నావా? రండి రండి.
A V nine TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నాను కొండేటి. మండల కేంద్రమైన పెంటపాడు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం తేతలి మంగారెడ్డి నివాసం వద్ద శుక్రవారం సాయంత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు నల్లిమిల్లి విజయానందరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాడేపల్లిగూడెం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వడ్డి రఘురాం నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా క్షేత్రస్థాయిలో నెలకొన్న పరిస్థితుల గురించి చర్చించారు. అనంతరం ఆయన కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, జగనన్న గుండెల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లు జరిగినాయో ఆ ఎలక్షన్లో మీరందరూ కూడా నన్ను దగ్గరగా చూడటం జరిగింది. ఆ రోజు ఏ రకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అభ్యర్థిని ప్రకటించారో ఆ అభ్యర్థి కోసం మీరు, మేము, మనందరం కూడా పార్టీ యొక్క క్రమశిక్షణతో పార్టీ ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆ ఆదేశాల ప్రకారం మనందరం కూడా పనిచేయటం జరిగింది. ఆ రోజు పార్టీ కోసం మనం ఎంత బలంగా పనిచేసాం. ఈ రోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కోఆర్డినేటర్గా నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పి కొట్టు సత్యనారాయణ గారికి పెద్దలు పార్టీకి సూచనలు ఇచ్చే విధంగా ఎవరైతే బాగా అనుభవం ఉండి ఒక విజన్ ఉండి నాయకులు ఉంటారో ఆ నాయకుల్ని పిఎస్సి నెంబర్లుగా చేశారు. అలాగే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరైతే ఉప ముఖ్యమంత్రి చేశారో, ఎవరైతే సీనియర్ మంత్రులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిఎస్సి నెంబర్లుగా చేశారు. ఆయన్ని పిఎస్సి నెంబర్గా ప్రమోషన్ చేసి నన్ను తాడేపల్లిగూడెం నియోజకవర్గ కోఆర్డినేటర్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు అప్పచెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరికి ఏ బాధ్యత అప్పచెప్పాలి, ఎవరికి ఏ బాధ్యత అప్పచెప్తే సక్రమంగా నిర్వహిస్తారు, ఎవరు ముందుకు ఈ రథాన్ని బలంగా ముందుకు నడుపుతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే రథాన్ని గౌరవంగా ఎవరు ముందుకు నడుపుతారు, కార్యకర్తలను ప్రేమించి ఎవరు సక్రమంగా పార్టీని నడుపుతారనేది నిర్ణయం ఆయన తీసుకుంటాడు. మనం ఎవరు తీసుకోవటానికి ఎటువంటి అవకాశాలు కూడా లేవు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన దెబ్బతిన్న పులి. ఆయనకు తెలుసు ఏ సమయంలో ఏ నిర్ణయం తీసుకోవాలి, మనం ఏ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి, ఏ నాయకుడిని ఎలా గౌరవించాలి, ఎలా చేయాలి అనేది ఆయనకొక్కడికే తెలుసు. ఎందుకనంటే ఆయన సుదీర్ఘమైనటువంటి మూడు వేల ఆరు వందల నలభై కిలోమీటర్ల పాదయాత్ర చేసినప్పుడు ఒక రైతు యొక్క కష్టం చూశాడు, ఒక ఆక్వా రైతు కష్టం చూశాడు, ఒక అక్క చెల్లెమ్మల యొక్క కష్టం చూశాడు, వాళ్ళ ఆర్థికంగా సామాజికంగా ఎలా నిలదొక్కుకోవాలో చూశాడు. ఒక ఆటో కార్మికుడు తను ఎన్ని కష్టాలు పడుతున్నాడో, తన బిడ్డలను ఎటువంటి చదువు చదివించుకోవాలని మనసులో మనస్తాపం చెందుతున్నాడు, కుమిలిపోతున్నాడు, ఆ బిడ్డలను పైకి చదువుగా ఎలా తీసుకెళ్లి ఈ సమాజంలో గౌరవంగా నిలబెట్టాలనేది ఆలోచన చేశాడు. ఇలాంటివన్నీ కూడా తెలుసుకుని తన సుదీర్ఘమైనటువంటి ఐదేళ్లు ముఖ్యమంత్రిగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లని డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ ఆయన ప్రతి మనిషికి చేరే విధంగా చేశాడు. ఆ విషయంలో కార్యకర్తలు చాలా ఇబ్బంది పడిన పరిస్థితులు ఉన్నాయి. ఆ విషయంలో కార్యకర్తలు మనస్తాపం చెందినటువంటి రోజులు ఉన్నాయి. ఆ విషయంలో కన కార్యకర్త నేను తాడేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇన్ని సంవత్సరాల నుంచి జెండా మోసా, భుజాలు కాయలు కాసినాయి, ఇవాళ నా పరిస్థితి ఏంటని ఆలోచించే పరిస్థితులు కూడా మన కార్యకర్తలు పడతాం మేము చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా చూశారు. ఆయన ఏమనుకున్నారంటే కార్యకర్తలు ఎవరైనా సరే ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రజాప్రతినిధి చూసుకుంటాడు, ప్రజల్ని నేను నేరుగా చూసుకుంటాను, దానివల్ల ప్రజలకి నాకు డైరెక్ట్ కోఆర్డినేషన్ ఉంటుంది అని ఆయన ఆలోచించిన విధానం చాలా మంచిగా చేశారు. ఇవాళ మీరు అనుకుంటున్నారు కూటమి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇవాళ రెండు సంవత్సరాలు గడుస్తుంది, ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తా, నేనెంత చేయాలా అని చెప్పలేదు. ఆయన ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ యువతున్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ భుక్తి నేను జరిపిస్తానని ఇవాళ ఏదైతే వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చాడో ఆ ద్వారాగా కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. అలాగే స్కిల్స్ డెవలప్మెంట్ ద్వారాగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. మనం చెప్పుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు ఏంటంటే ఇవాళ మనం వృద్ధాప్య పెన్షన్ మనం ఇవ్వలేదా పెన్షన్? మనం ఎవరన్నా ఇంటికి వెళ్ళి టీ కాసి ఆ టీ తాగి ఫోటో దిగామా? లేకపోతే ఎవరో ఇడ్లీ వేసేస్తుంటాడు, వాడు దోశ వేస్తా ఉంటాడు. ఇవి మనం చేయలేకపోయాం. జగన్ గారు ప్రజలు నమ్మేశాడు. మనం నన్ను దేవుడిగా కొలిశారు. నూట యాభై రెండు నూట యాభై మూడు సీట్లు నన్ను అందరూ ఈ రాష్ట్రం, ఈ దేశం, ఈ ప్రపంచం నన్ను ఎన్ని అవమానాలు చేసినా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, నా అభిమానులు నన్ను ముఖ్యమంత్రిని చేశారు. వీరందరినీ నా గుండెల్లో పెట్టుకోవాలని ఆయన నిస్వార్థంగా ఇవాళ మనం ఎన్ని కార్యక్రమాలు చేసినా ఒక్క రూపాయి కూడా అవినీతి చేయకుండా ఇవాళ ప్రజలకి అందజేయడం జరిగింది. ఇదివరకు గత ప్రభుత్వంలో నలభై సంవత్సరాల అనుభవం ఉండి అంతా నేనే కనిపెట్టాను, ఈ ఫోన్ నేనే కనిపెట్టాను, ఈ క్లాత్ నేనే కనిపెట్టాను వ్యక్తులు ప్రజల వద్దకు పాలన అని చెప్పారు. కానీ ప్రజల ముంగిటికి అధికారులను తీసుకెళ్లి వాళ్ళకి ఏదైతే అర్హత ఉందో ఐదు రోజుల్లోపు వాళ్ళ అర్హతని వాళ్ళకి అందజేసినటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఇదంతా మనం గుర్తుంచుకోవాలి. ఇవాళ ఎంత చేసినా ఇవాళ మేమందరం కలిసి లేకపోతే జగన్ అనే పులిని మనం ఓడించలేము అని గుంపులు కట్టి ఇవాళ ఏదైతే భయపెట్టాడో అతను జగన్మోహన్ రెడ్డి అంటే. అంతేగాని ఇప్పుడు కూడా సింగిల్ గానే వచ్చాడు, మూడు ఎలక్షన్లు చేశాడు. మూడు ఎలక్షన్లు కూడా నేను సింగిల్ గానే వస్తా, నేను ప్రజల అభిమానం ఉంది నాకు, ఎవరి కూటమి అభిమానం నాకు అవసరం లేదు అని సింగిల్ గా ప్రేర్ చేసిన మొదటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇది మనందరం తెలుసుకోవాలి. మనం ఎలక్షన్ల ముందు మనం మాట్లాడినప్పుడు తాడేపల్లిగూడలో ఇక్కడ ఓడిపోద్ది, పైన జగన్ వస్తాడు. తనికెళ్తే అక్కడ ఓడిపోతాడు, పైన జగన్ వస్తాడు. ఎక్కడ చూసినా ఇదే మాట. ఎందుకని ఇలా వచ్చింది అని అంటే కార్యకర్తల్లో ఒక అభద్రతా భావం, నన్ను నా నాయకుడు గుర్తించలేదనే ఒక అభద్రతా భావం. ఆ భావాన్నంతా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకున్నారు. లేదు, కార్యకర్తలే నాకు రెండు కళ్ళు, కార్యకర్తలనే నేను గుర్తించుకోవాలి, కార్యకర్తలు లేదే నేను లేను అనే ఒక నిర్ణయానికి ఆయన వచ్చి ఈ కార్యక్రమం అంతా కూడా ఇప్పుడు కార్యకర్తలతోనే నడిపిస్తున్నాం. కార్యకర్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రథసారథి, కార్యకర్తే రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కార్యకర్త తాడేపల్లి నియోజకవర్గానికి ఇన్ఛార్జి, మేమెవరం కావు అనే నిర్ణయాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. అదేవిధంగా చాలా మంది పెద్దలు మాట్లాడుతా విభేదాలు లేకుండా అందరూ కలిసి పనిచేయాలన్నారు. అసలు విభేదం ఉంటే కదా మనం కలిసి పనిచేయటం పోవటానికి. అసలు విభేదం ఎందుకు ఉంది ఇక్కడ? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఆ బాధ్యతలు అప్పచెప్పారు, మీరు ఆ బాధ్యతలు నెరవేర్చారు. ఈరోజు ఆ బాధ్యతల కన్నా ఇంకా పెద్ద బాధ్యత ముఖ్యమంత్రికే సూచనలు ఇచ్చే బాధ్యత మీకు అప్పచెప్పారు. నా కోఆర్డినేటర్ బాధ్యత అప్పచెప్పారు. ఎవరినైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవమానించిందా? మీరు ఆయన తండ్రి స్థానంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఆయన తండ్రిగా భావించి ఆయనకి అడ్వైజ్ ఇచ్చే కార్యక్రమాన్ని మీకు అప్పచెప్పారు. నాకు ప్రజల్ని ఏకం చేయమని, కార్యకర్తలను ఏకం చేయమని నాకు అప్పచెప్పారు. ఇందులో తారతమ్యాలు ఎక్కడున్నాయి? ఇవాళ నేను ఒక ఒక కోఆర్డినేటర్గా పనిచేస్తాను. రేపు ఆయన ఒక మూడు వందలు నాలుగు వందలు వందలు పదవులు వేస్తారు. రేపొద్దున ఏ వ్యక్తి అయినా రాజకీయాల్లో చాలా మందిని చూసాం, గతంలో చూసాం, ఇప్పుడు చూస్తాం, భవిష్యత్తులో చూస్తాం. ఏ నాయకుడైనా వేరే పార్టీకి వెళ్ళిపోయినప్పుడు ఈ మూడు వందలు నాలుగు వందలు వేసే పదవులన్నీ కూడా ఆ నాయకుడితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ నడుస్తారా? ఎవరికి బాధ్యత చెప్తే వారి దగ్గర ఆ కార్యకర్తలందరూ నడుస్తారు.
ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ గా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా పార్టీలో భాగస్వామ్యం చేసే విధంగా, రేపు ప్రభుత్వం వస్తే ప్రభుత్వంలో ఎవరైతే క్రమశిక్షణగా ఉంటారో, ఎవరైతే పార్టీ కోసం అహర్నిశలు కష్టపడతారో వారిని ప్రభుత్వంలో భాగం చే భాగస్వామ్యం చేసే విధంగా పార్టీని ముందుకు ముందుకెళ్లే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తాం. మీరందరూ చూస్తున్నారు. ఇవాళ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బతిన్న పులి, కొత్త జగన్మోహన్ రెడ్డి గారిని మీరు చూస్తున్నారు. ఆయన చెప్తున్నారు, ఇవాళ టైం గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఏదైతే చర్య జరుగుద్దో దానికి ప్రతి చర్య జరుగుద్ది. టూ చూపిస్తా, కార్యకర్తలందరూ నాకే నాకే సమానం, కార్యకర్తలు చెప్పిందే నా తుది నిర్ణయం అని ముందుకెళ్తా ఉన్నారు. ఇవాళ ఇవాళ ఏదైతే రాజకీయ చదరంగంలో జరుగుతుందో, ఇవాళ ఏదైతే ఈ రోజు రాత్రి తొమ్మిది అనే ముళ్ళు ఇవాళ గడియారంలో తొమ్మిది మీదకి వస్తుందో, ఈ రోజు రాత్రి కూటమికి అవ్వచ్చు. రేపు ఉదయం మళ్ళీ తొమ్మిది గంటలకు ముళ్ళు తొమ్మిది మీదకి వస్తే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే మీకు నేను మనవి చేస్తా ఉన్నా. అందుకనే కానీ ఇవాళ ముళ్ళు తొమ్మిది అయిపోయింది, పొద్దున్న లేచేటప్పటికి ఏమైపోద్దో అని ఏ కార్యకర్త ఆధారపడవసరలా. మళ్ళీ ఉదయం తొమ్మిది గంటలకు వచ్చే ముళ్ళు తొమ్మిది అనే గడియారం, తొమ్మిది అనే టైము వైఎస్ జగన్మోహన్ రెడ్డిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన ప్రతి కార్యకర్తది. ఇవాళ కార్యకర్త రెండు వేల తొమ్మిది నుంచి పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు వరకు ఏమి సాధించాడని ఆ రోజు వీపు చూపించి పార్టీ కోసం నిలబడితే, ఇవాళ కార్యకర్త ఏమి లబ్ధి పొందాడని ఇవాళ చొక్కా ఇప్పి ఈపు చూపించే పరిస్థితిలో ఉన్నాడో లేడో అని కార్యకర్తలందరూ కూడా ఆధారపడుతున్నారు. అటువంటి కార్యకర్తలందరికీ అండగా ఉంటా, నా గుండెల్లో ప్రతి కార్యకర్తని పెట్టుకుంటా, నాకు ఊపిరినంత వరకు ప్రతి కార్యకర్త నా గుండెల్లో ఉంటాడు. నా ఊపిరి ఆగిపోయాక కార్యకర్త లేడని తెలుసుకోవాలి తప్ప నాకు భగవంతుడు ఊపిరిచ్చినంత కాలం తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఉన్న Y S R Congress party Y S R Congress party జెండా మోసిన కార్యకర్తలు నా గుండెల్లో పెట్టుకుంటాను. అలాగే మీ అందరికీ చెప్పేది ఒకటే, ఎవరు ఏ పార్టీ పదవిలో ఉన్నా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదవి. ఎవరైతే కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పదవులు అంటారో వారందరూ కూడా మీ పదవుల్లో మీరు ధైర్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పదవి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పదవి, ఆ పదవిలో మీరు పార్టీ కోసం పనిచేయండి. పార్టీ కోసం మీరు పనిచేయలేనప్పుడు ఆ పదవి పార్టీలో ఇంకా కష్టపడిన వ్యక్తులు ఉన్నారు, ఇంకా వారికి అవకాశాలు రాలేదు, వాళ్ళందరినీ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటాం. పార్టీని ప్రతిష్టం చేసే విధంగా ఫిబ్రవరి మొదటి వారంలోనూ రెండో వారంలోనూ ప్రతి గ్రామం తిరుగుతాం, ప్రతి తాడేపల్లిగూడెం టౌన్ లో కోఆర్డినేషన్ కమిటీ వేస్తాం, అలాగే పెంటపాడు మండలంలో కోఆర్డినేషన్ కమిటీ వేస్తాం, అలాగే రూరల్ మండలంలో కోఆర్డినేషన్ కమిటీ వేస్తాం, ప్రతి గ్రామంలో కోఆర్డినేషన్ కమిటీ వేస్తాం. ఏ గ్రామంలో ఉన్న కోఆర్డినేషన్ కమిటీ, ఆ కోఆర్డినేషన్ కమిటీ చెప్పిన విధి విధానాలను మేము తెలుసుకుంటాం. ఆ కోఆర్డినేషన్ కమిటీ ఎవరిని పార్టీలో భాగస్వామ్యం చేయమంటే వారినే చేస్తాం, ఎవరిని ప్రభుత్వంలో భాగస్వాములు చేయమంటే వారినే చేస్తాం. మండల కమిటీలు ఏదైతే సిఫార్సు చేస్తారో వాళ్ళనే పార్టీ పదవుల్లో తీసుకుంటాం, ప్రభుత్వంలో కూడా భాగస్వాములు చేస్తాం. అలాగే టౌన్లో కూడా అదే విధంగా చేస్తాం. ఇవాళ ఏదైతే కొత్త వరవును తీసుకొస్తాం పార్టీలో కానీ కార్యకర్తల్లో కానీ, నీ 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 యొక్క గ్రామంలో కానీ నీ యొక్క మండలంలో కానీ నువ్వు చెప్పిందే జరగాలి. ఒక పోలీసు మన బండిని పట్టుకుంటే దాన్ని మళ్ళీ నాయకుడికి ఫోన్ చేస్తేనే, ఆ నాయకుడు ఫోన్ చేస్తేనే బండి వదలనప్పుడు కార్యకర్త ఎందుకు? నేను కార్యకర్తనే కదా. నేను ఫోన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసినప్పుడు, నేను ఫోన్ చేసినప్పుడు ఆ పోలీస్ వ్యవస్థ నా కార్యకర్త బండి ఎందుకు పంపడు, నా మనిషి బండి ఎందుకు పంపడు అనే ఆలోచన ప్రతి కార్యకర్తలో ఉంటుంది. కార్యకర్త, పార్టీ కార్యకర్త కోరుకునేది ఒకటే, ఇది నా పార్టీ, నా పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి, నేను చెప్పింది నడవాలని కోరుకునే కార్యకర్త తప్పేం కాదు. ఆ కాబట్టి ఏదైతే కోఆర్డినేషన్ కమిటీ ఉంటుందో ఆ కమిటీ ఒక ఎంఆర్ఓకి ఫోన్ చేయాలన్నా, ఒక ఎస్ఐ గారికి ఫోన్ చేయాలన్నా, ఒక పాస్బుక్ కోసం ఫోన్ చేయాలన్నా, ఏ వ్యవహారం చేయాలన్నా ఆ గ్రామం నుంచి ఫోన్ వెళ్ళినా, ఆ మండలం నుంచి ఫోన్ వెళ్ళినా ఆ పని జరగాలి తప్ప ప్రతి దానికి నాయకుడి దగ్గరికి వచ్చే అవసరం లేకుండా ఒక కొత్త గుడ్ గవర్నెన్స్ ని ఈ నియోజకవర్గంలో తీసుకొద్దాం. ఎవరిని కూడా మనం అసభ్యకరంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇవాళ మీకు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా తినటానికి, ఉండటానికి, మన భార్య బిడ్డలను పోషించుకోవటానికి పార్టీయే కావాల్సిన అవసరం లేదు, నాయకుడే కావాల్సిన అవసరం లేదు. కానీ మన అభిమానం కోసం, మన నాయకుడి మీద ఉన్న ప్రేమ కోసం దివంగత నేత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఇవాళ ఈ ప్రాంతంలో రైతు సాగు చేసుకున్నాడంటే ఆయన ఉచిత విద్యుత్ ఇచ్చి రైతును కాపాడిన విషయం. అలాగే ఈ రోజు ఆరోగ్యశ్రీ అని పెట్టి ప్రతి పేదవాడు కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఇవాళ ఏదైతే ట్రీట్మెంట్ చేసుకుంటున్నాడో ఇవాళ బెంగళూరు కానీ, చెన్నై కానీ, ముంబై కానీ, కలకత్తా కానీ ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన భిక్ష. ఆ రోజు చెప్పాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, నా తండ్రి నాలుగు అడుగులు వేస్తే నేను పది అడుగులు ముందుకేస్తా, ప్రతి కార్యకర్తని నా పార్టీ కోసం నాన్నని ప్రేమించేవాడిని నా గుండెల్లో పెట్టుకుంటా, ప్రతి గుండెల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండాలి, నాన్నలాగా ప్రతి ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉండాలని కోరుకున్నారు తప్ప రాష్ట్ర ప్రజలను దోసుకోవాలని మటుకు కోరుకోవాలా. ఏ ఆశ ప్రచారాలు చేస్తా ఉంటారు. మీరు చూశారు ఇవాళ ఇవాళ ఏం చేశారు, ఇవాళ ఏం చేశారు తిరుపతి లడ్డూలో కలియుగ వెంకటేశ్వర స్వామి ఇవాళ ప్రపంచంలో, ప్రపంచ దేశంలో అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉండి ఎంతో మంది ప్రజలు నమ్మకంతో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని ఇవాళ ఏ విధంగా రోడ్డు పాలు చేశారో మీరు అందరూ చూశారు. ఇవాళ వెంకటేశ్వర స్వామి లడ్డూలో పందికొమ్ము ఉందని చేపల యొక్క ఆయిల్కు పడుతున్నారని చెప్పారు. ఇవాళ సిట్టు అందులో అటువంటి ఏమీ కలపట్లేదు, అందులో వెజిటే వెజిటబుల్ ఆయిల్ ఉందని చెప్పారు. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ కంపెనీలకు ఆర్డర్ ఇచ్చింది ఎవరు?
మీరు కదా? అంటే తిరుపతి లడ్డు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యాక తయారు చేస్తున్నారా? అంతకుముందు తయారు చేయట్లేదా? ఏం మాట్లాడుతున్నారు మీరు? వాళ్ళ వెంకటేశ్వరంతో మీరు ఆటలు ఆడుకుంటున్నారు. ఒక నాయకుడేమో మెట్లు కింద నుంచి కడిగాడు. అంటే దీని అర్థం ఏంటి? ఇప్పుడు అందులో కలుషితం లేదు, సిట్టు దర్యాప్తు సుప్రీంకోర్టు చెప్పింది దర్యాప్తు చేస్తే ఇప్పుడు ఆ నాయకుడు పైనుంచి కడగలగా? కడగట్లే. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ బూజు తుప్పు అంత రాశారు కదా, కడవలసిన బాధ్యత ఎవరిదే? వాళ్ళదే. అప్పుడు దాకా వెయిట్ చేయలేను, రేపే కడగాల. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనం ఎదుర్కొనే విధంగా ఏంటంటే మన నాయకుడి మీద, మా నాయకుడికి ఏంటంటే మన నాయకుడికి చెప్పుకోవడం రాదు. ఇప్పుడు మనం కూడా పెన్షన్ ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా హెలికాప్టర్లు దిగి ఒక పూరు గొలుసు తీసుకుని బాగా వంగులు నేలకు పాక్కుంటాం లోనికి వెళ్ళి అక్కడ టీ తాగి అమ్మ నీకు పెన్షన్ వచ్చిందా అని మనం చెప్తే పక్కన మనిషి వెళ్ళి దోసేసి మళ్ళీ దాన్ని రెండు ముక్కలు కోసి ఆవిడ ముక్క తిని ఈవిడ ముక్క తిని మళ్ళీ ఇంకోటి ఇడ్లీలు వేసి అది ఎప్పుడు ఇడ్లీ ఆవిడకి తెలవదు. మామూలుగా అయితే ఇది మామూలుగా ఇడ్లీ అయితే అంటారు, దాని వాసన కూడా చూసుకుని తిని ఇక్కడ మళ్ళీ ఫోటో, అది ఫ్రంట్ పేజీ. మనం ఇచ్చే ఫోటో లేదు, వెనక పేజీలు వేసేవాడు జగన్ గారు వద్దా పెన్షన్ అని. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మనకు ఒకటే పేపరు, అది సాక్షి. నెత్తి కొట్టుకున్నా నోరు కొట్టుకున్నా దాంట్లోనే కొట్టుకోవాలి. ఆడికి వంద పేపర్లు ఆయనకి. తుమ్మితే వేసేస్తున్నారు, దగ్గితే వేసేస్తున్నారు, కూకుంటే వేసుకుంటున్నారు, నడితే వేస్తున్నారు, అయిపోతుంది. ఆడు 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 ఎమ్మెల్యే దేంలో పట్టుకుని ఏదో చేశాడంటే అది ఇలా పొద్దున చిన్న ముక్క ఒక పేజీలో వస్తుంది, రేపేమో ఐదో పేజీలోకి వెళ్తుంది, ఎల్లుండేమో పదో పేజీలో వస్తుంది, ఆవులు ఎల్లుండి కిందకు వస్తుంది దానికి. అదే మనం ఏం చేసామంటే దాని అమ్మ ఫస్ట్ పేజీలో పెద్ద వేసేస్తాడు, ఇంకా వేరే న్యూసే లేదు దానికి. అంటే ఈ విధంగా తయారైపోయింది. ఈ డమ్మా బూసులు మనకు రావు, ఓకే, ఈ రావు. చంద్రన్న వస్తాడు అంటాడు, ఏంటి వచ్చేదే, మనం వెళ్ళదా? ఎలక్షన్ ముందు ఏం చెప్పారు? ఆవు దూడ రాగానే మామ ఇచ్చాడే, అన్న ఇచ్చాడే, నా పశువు కుంకాలకి ఇది ఇచ్చాడే అని పాలన్నీ తీసా. గడ్డి ఎవడేస్తాడు, దాణా ఎవడేస్తాడు, పాలు పితికేస్తే ఇచ్చేస్తుంది. అదే ఏమైంది అది చెప్పు, మీరే చెప్పండి. ఎట్టుంటాయి. అందుకని మనకు డమ్మా బూసులు రావు. మన నాయకుడు అబద్ధాలు చెప్పడం. మన మనకున్న కోర్ కమిటీ అంతా వెళ్ళి అబ్బాయి లాభం లేదా, మన వృద్ధాప్య పెన్షన్ ఏడు వేలు ఇచ్చేయి, ప్రతి ఇంటికి పదివేలు ఇచ్చేయి అని చెప్పమన్నారు. నేను అడిగితే నా వల్ల కాదు, నేను అబద్ధం చెప్పను. ఇప్పుడు చెప్పిన వాడి సంగతి అంటే ప్రజలు చూసుకుంటారు. ప్రజలు ఏ రోజు నమ్మితే ఆ రోజే నేను ముఖ్యమంత్రి అవుతా, అప్పుడే సేవ చేస్తాను అన్నాడు. మనకు రాదు చెప్పటం, అయిపోయింది. రైతులకి ఏం చెప్పి నేను చెప్పాను, నువ్వు మళ్ళీ బాండ్ తయారు చేసి ఆ బాండ్ మీద మీ ఇద్దరు సంతకం పెట్టేటట్టు తెలుసు బీజేపీ వాళ్ళకి ఇది అవదని, అది అట్లా వీళ్ళిద్దరు పెట్టేశారు. కంగారు కదా వీళ్ళకి బాండ్, మరి బాండ్ చాలా ఖచ్చితంగా ఉంటుంది కదా, ఆ పెడితే ఖచ్చితంగా నువ్వు, వీళ్ళిద్దరు పెడితే డూప్ బాండ్ అయింది. ఏమైంది అది? బూట్ బాండ్ అయింది, కాపీ ఫోటో అయింది. దానికి ఏమైంది ఇప్పుడు?
ప్రతి రైతుకి నేను చెప్పనా, ఆయనే చెప్పాడు. ఏమని చెప్పాడు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు నేను ఇస్తాను ఇరవై వేలు, ఇరవై ఆరు వేలు ఇస్తాను అన్నాడు సంవత్సరానికి. పోనీ ఆరు వేలు తీసే, మనం అమాయకులం కదా, జాలి దయ ఉండాలి కదా ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఆరు వేలు తీసే ఇరవై వేలు వేసుకుందాం, సంవత్సరానికి ఇరవై వేలు, రెండు సంవత్సరాలకి నలభై వేలు. నువ్వు ఇచ్చిందంత మొదటి సంవత్సరం ఐదు, రెండో సంవత్సరం ఐదు, నువ్వు ఇచ్చింది ఇప్పుడు పది, ముప్పై ఆరు మింగేసాడు అని తల్లికి వందనం. ఇంట్లో పది మంది ఉంటే నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పది, ఓరెత్తిపోయి చోళ్ళంత రక్తాలు వచ్చేసి. నీ ఎంతమందికి ఇచ్చావు? నువ్వు చెప్పాలిగా, నేను చెప్పనా? ఏదో బాండ్ ఏది తీ బాండ్ పైకే.
భవిష్యత్తులో తీసుకోవాల్సిన కార్యాచరణ తదితర అంశాలపై ప్రసంగించారు. రాష్ట్ర వెలమ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ గొర్రెల శ్రీనివాస్ మాట్లాడుతూ, పెంటపాడు ఎంపీటీసీ సభ్యుడు రెడ్డి సూరిబాబు మాట్లాడుతూ, పెంటపాడు
మన ఇన్ఛార్జ్ అయిన రఘురామ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కొక్క నాయకులకి, అలాగే కార్యకర్తలకి, మీడియా వారికి నా నమస్కారాలు. ఇన్ఛార్జ్ ఇచ్చి పది రోజులు కావస్తుంది. నియోజకవర్గం అంతా కూడా మన నాయకుల్ని, కార్యకర్తల్ని ప్రతి ఒక్కొక్కరిని కలుసుకోవాలని, అలాగే టైం తీసుకుంటది. అలాగే ఏ ఒక్కరు కూడా కార్యకర్తలందరూ కూడా ప్రతి ఒక్కొక్కరు కూడా సైనికుల్లాగా రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరానికి మనం సిద్ధంగా ఉండాలి.
హలో హలో.
మన జగనన్న గెలిపించాలి.
ఆ, ఆ, సర్లే చేయలేదు.
అలాగే మనం రైతుల బావులో కూడా నిద్రపోకుండా కార్యకర్తలందరూ కూడా సమన్వయంతో అందరూ కూడా కలిసికట్టుగా, విభేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండి పార్టీని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ, సర్లే. ఆ.
మన.
గ్రామ ఉప సర్పంచ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కొవ్వూరి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ,
మన నూతన ఇన్ఛార్జ్ వడ్డీ రఘురామనాయుడు గారికి గ్రామ ప్రజల తరఫున, వైసీపీ కార్యకర్తల తరఫున, నాయకుల తరఫున స్వాగతం చెప్తున్నామండి. మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ ఇన్ఛార్జ్ బాధ్యత తీసుకున్నారు. మనందరం కూడా ఒకటే సిద్ధాంతం ఉంది, ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మనందరం కూడా. ఆయన ఎప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉండాలని ఆదర్శంలో పనిచేసే సైనికుల్లా ఉంటాం మేము. అందువల్ల ఇదే స్ఫూర్తితో మనందరం కూడా కలిసికట్టుగా మళ్ళీ ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలంటే ఈ తాడేపల్లిగూడెం గడ్డ మీద వైసీపీ జెండా ఎగరాలి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా విభేదాలు విడిచి, చిన్న చిన్న పొరపాట్లు విభేదాలు ప్రతి ఒక్క చోట ఉంటాయి. అవన్నీ మనం స్లోగా ఎన్ని వీటి నుంచి అధిగమించి పార్టీని బలోపేతం మీద అందరం కూడా దృష్టి పెట్టాలి. ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి చాలా బలంగా పోరాడాలి. కాబట్టి మనందరం కూడా ఒకటే మాట మీద ఉంటూ ఇరవై తొమ్మిదిలో మన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం చేసుకుందామని మనందరం కూడా ఈ సందర్భంగా కలుసుకున్న సందర్భం మరో సందర్భం. ఇదే స్ఫూర్తితో ఈ మూడు సంవత్సరాలు కూడా మనందరం పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శక్తి మన వడ్డీ రఘురామనాయుడు ఇవ్వాలి, భగవంతుడి వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నల్లిమిల్లి విజయానందరెడ్డి మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు కానీ, అంటే ఈయన గురించి చెప్పాలంటే ఆయన నేను చూసుకుంటేనే మా ఇద్దరికి నవ్వు వస్తుంది. మేము మేము చేసే ప్రయాణం దేనికైనా ఖాళీగా ఉంటే వెళ్ళి దగ్గర ఒకసారి కూర్చుందామని అని అంత సరదాగా ఉంటాడు ఈయన. ఎవరైనా ఏ కార్యకర్తలు వెళ్ళినా రా రారా తమ్ముడు, రారా అన్నయ్య అని మంచి సాధారణంగా ఆహ్వానిస్తారు. బయటికి తీసుకెళ్ళే వరకు పంపుతాడు ఈయన, గేట్ వరకు పంపుతాడు. ఏమన్నా అన్నయ్య గారు వెళ్ళిపోయింది అంటే ఎలా ఎలా నువ్వు ఎలా వెళ్తావు. మళ్ళీ ఒకసారి నాకు నైట్ పైదే ఉన్నప్పుడల్లా మళ్ళీ ఫోన్ చేస్తాడు, బాబు వెళ్ళావా, నువ్వు ఎక్కడన్నా అటు దిక్కులు చూస్తున్నావా అన్నాడు. అంత సరదాగా ఉంటాడు ఈయన. ఇప్పుడైతే కొద్దిగా బిజీ అయ్యారు. ఇంతకు ముందు అయితే అన్నగారు ఏంటంటే అరే నర్రా రావులపాలెం వెళ్ళి భోజనం చేద్దామని చెప్పేసి నన్ను సీన్ని అందరిని తీసుకెళ్ళిపోయి రావులపాలెం తీసుకుపోయేవాడు. అంటే నాకు ఒక రెండు రోజులు వెళ్ళకపోతే అదొక రకం బోర్ అనిపిస్తుంది.
అంత మనకు అంత మంచి మనిషి దొరికాడు. ఎవరైనా సరే మనం వెళ్ళి అన్న ఇలాగంటే మనం కూర్చోపోతే ఆయన లెగిసిపోతాడు. ఇంత మంచి వ్యక్తి మనకు దొరికాడు కాబట్టి ఈయన అధిక మెజార్టీ తోటి గెలిపించాలి. ఏం లేదండి, మా రెడ్లు కుర్రోళ్ళు కానీ ఎవరికి కానీ గౌరవం ఒకటే కోరుకుంటానికి ఏమి కోరుకోరు. మాకు కావాల్సింది అదొకటే, అది మాకు అదొకటి ఉంటే చాలు. మా కనవాల్సిన పెద్ద ఏముండదు. మా ఈయన వెనకాలమో మా బావన్నాడు సీను, మనకి ఏమన్నా తేడా వచ్చినా ఆయన పట్టుకోవచ్చు. మనకి ఇంత మంచి జరిగిన ఏం లేదు. అన్నయ్యకి నాకు ఫస్ట్ నుంచి ఉన్న డీలింగ్ బట్టి మొన్న భోజనాల దగ్గర చెప్పాలంటే ఆ రోజు కళ్ళు తిరిగిపోయినాయి బావకి. కిరణ్ లేకపోతే ఆ జనంలో వెంటనే కిరణీలు పట్టుకుని ఒక నలుగురు ఐదు బిల్డర్స్ ఉంటే అలా గట్టిగా లాక్కొచ్చి సీన్ పెట్టుకుని అంత జనం నేను ఎప్పుడూ చూడలేదు. మా అన్న మా దీంట్లో మన జగన్ గారి మీటింగ్లో చూశాను, మళ్ళీ అన్నయ్య మీటింగ్లో చూశాను. మీరు ఎవరైనా సరే ఇంటికి వెళ్ళి సార్ కూడా అన్నట్లు అన్నయ్య అంటే చాలు, అంత మంచి మనిషి. నాకు ఒక అన్నగా దొరికినందుకు నేను కూడా నేను ఎప్పుడన్నా రాకపోతే కోపం ఎంత ఫోన్ చేసేస్తాడు పొద్దుటీన ఏడున్నరకే చేసేస్తాడు. ఏ బాబా ఏమన్నా నా మీద కోపం ఇచ్చావా ఏంటి ఫోన్ లేదంటాడు. అంత మనిషిని ఒక మనిషిని నమ్మితే ఈయన దగ్గర ఏంటంటే కొన్ని కొన్ని చెప్పకూడదు, ఏదైనా ఉంటే స్ట్రైట్గానే చెప్పేస్తే అదే ఈయన నమ్ముతాడు మనకి. అంటే చెప్పడం అంతా ఈయన ఈయన గురించి చెప్పాలంటే ఈ ఈ టైం సరిపోదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన కిరణ్కి ఇక్కడ అందరికీ నమస్కారం తెలియదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెంటపాడు గ్రామ అధ్యక్షుడు బర్ల జయబాబు, గ్రామ ఉపాధ్యక్షుడు కర్రి పృథ్వీ కుమార్ రెడ్డి మాట్లాడారు.
మన తాడేపల్లిగూడెం ఇన్ఛార్జి అయిన రఘురాం గారికి, అలాగే మన పెంటపాడు మండలం నియోజక తాడేపల్లి నియోజకవర్గం రూరల్ మండలం ఇచ్చేసిన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా సుస్వాగతం. ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం మన తాడేపల్లిగూడెం ఎన్నో భేదాలు ఉండొచ్చు, కానీ మనకు కావాల్సింది వైసీపీ జెండా. వైసీపీ జెండా మనం ఎప్పుడైనా సరే మన జగన్ గారిని ముఖ్యమంత్రి చేయడమే మన లక్ష్యం. ఆ లక్ష్యాన్ని గుర్తు పెట్టుకొని అందరూ రెండు వేల ఇరవై తొమ్మిదికి సైనికులాగా కష్టపడి అందరూ పనిచేయాలని రాత్రి పగలు శ్రమించి అందరూ కష్టపడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన జగనన్న రెండు వేల ఇరవై తొమ్మిది ముఖ్యమంత్రి నాటికి ఆయన ఒకటే మాట చెప్పారు, నేను ఎప్పుడు కార్యకర్తలు మర్చిపోను, కార్యకర్తలు ఏదో నేను ఇంత ముందు జరిగింది జరిగింది, కార్యకర్తలు గుండెల్లో పెట్టుకోవడానికి ఆయన మాట ఇచ్చారు. ఆ మాట.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీటీసీ సభ్యురాలు పోతంశెట్టి లక్ష్మి మాట్లాడుతూ,
మీడియాకి, వచ్చిన కార్యకర్తలకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ మనం వైఎస్ఆర్సీపీకి ఎందుకు నిలబడుతున్నామంటే మనందరం కలిపి, కానీ మన అక్కడ ఉండేది జగన్మోహన్ రెడ్డి, ఇక్కడేమో రఘు గారికి ఇచ్చారు కాబట్టి మన అందరం కలిపి ఆయనకి ఎంత చేస్తే కనుక మనం మనం ఎలా నిలబడతారు అన్నది ఆ రఘు గారు చూస్తారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తారు. దాని గురించి మనందరం కట్టడిగా ఉండి ఒక తాటి మీదకి వచ్చి ఎక్కడున్న కూటమిలో ఉన్న వాళ్ళు కూడా మన వాళ్ళు ఉంటే కనుక అందులోకి వచ్చి చేస్తే కనుక రేపు పొద్దున్న వైఎస్ఆర్లో కూడా చాలా పేరు ప్రతిష్టలతో ఉంటారనేసి నా ఉపనయం. కాకపోతే ఏంటంటే ఒకటి మన వడ్డీ రఘు గారికి ఈ ఇన్ఛార్జ్ ఇచ్చిన వాళ్ళని చాలామంది చాలా చాలామందికి చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని పది కాలాల పాటు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ, రేపు వచ్చే ఎలక్షన్లోని మన రఘు గారిని అత్యంత మెజారిటీతో గెలిపించాలన్న ఉద్దేశంతో ఇది చూస్తున్నాం. మరి రఘు గారు కూడా కొంచెం శ్రద్ధ చేసి మన అందరికీ కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు కాబట్టి మన రఘు గారిని గెలిపించుకుంటాం.
ఈ కార్యక్రమంలో నల్లిమిల్లి అప్పిరెడ్డి, పంచాయతీ వార్డు సభ్యులు వెలగల శ్రీనివాసరెడ్డి, మారంపూడి యేసు, ఏఎంసీ మాజీ డైరెక్టర్ వరహాలారెడ్డి, తేతలి శంకర్ రెడ్డి, రాజు పొట్ల ఆనందరావు, కిరణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎంపీ.